తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడిందని, ఏ వర్గానికి ఎంతెంత బాకీ పడిందనే వివరాలను చాటి చెప్పేందుకే బాకీ కార్డును తీసుకొచ్చామని మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. ఈ మేరకు శనివారం పార్టీ ప్రధాన కార్యాలయం తెలంగాణ భవన్లో కాంగ్రెస్ బాకీ కార్డును విడుదల చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీసి తమ బాకీ వసూలు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్డును తెలంగాణలోని ఇంటింటికి చేరుస్తామని చెప్పారు. తమపై కేసులు నమోదు చేసినా సరే వెనకాడబోమని ప్రభుత్వం ఇచ్చిన హామీలను ప్రజలందరికీ గుర్తు చేస్తామని కేటీఆర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, మొహమ్మద్ అలీ, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, పద్మారావు గౌడ్, మధుసూదనాచారి, జగదీష్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, లక్ష్మారెడ్డి, ఎంపీ వద్దిరాజు రవిచంద్రతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. అలాగే రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు రజనీకాంత్లా అధికారంలోకి వచ్చాక గజనీకాంత్లా మారిపోయాడని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు గుప్పించారు. ఆయన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కాదు, కటింగ్ మాస్టర్ రేవంత్ రెడ్డి అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. గత ప్రభుత్వం ప్రారంభించిన ప్రాజెక్టులకు రిబ్బన్ కటింగ్లు చేసి ప్రారంభోత్సవాలు చేస్తున్నాడని, అదే సమయంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన పలు మంచి పథకాలను కట్ చేశాడని హరీష్ రావు ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ రకంగా మోసం చేసింది, ముఖ్యంగా గ్యారంటీల పేరిట గారడీ చేసి ఎట్లా తెలంగాణ ప్రజల్ని వంచింది అని చెప్పడానికి వాళ్ళ మాటల్లోనే మీరు ఇప్పుడంతా కూడా చూశారు. కాంగ్రెస్ గ్యారంటీలు ఏవైతే ఇచ్చిందో ప్రజలు వేటిని నమ్మైతే మోసపోయి ఓట్లేసినారో ఆ విషయంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని చైతన్యపరచడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఒక వినూత్నమైన నిరసనకు, వినూత్నమైన ప్రచారానికి మేము శ్రీకారం చుడుతున్నాం. ముందుగా పెద్దలు మధుసూదనాచారి గారి చేతుల మీదుగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు, జగదీష్ రెడ్డి గారు, అందరి చేతుల మీదుగా మనం ఈ కాంగ్రెస్ బాకీ కార్డు ఏదైతే ఎవరెవరికి ఎంతెంత బాకీ ఉన్నదనేది రిలీజ్ చేస్తూ, మరి ఇవి కూడా అందరికి ఇవ్వండి అమ్మా తమ్ముడు, ఇవి అందరికి ఇవ్వాలి, అందరికి ఇచ్చేయండి, అందరు చేస్తూ ఇవాళ మీ ముందు విడుదల చేస్తూ ఉన్నాం.
సిరణ.
సిరణ.